మౌని అమావాస్య అనేది చాలా పవిత్రమైన అలాగే ఎంతో శక్తివంతమైన రోజుని చెప్పొచ్చు. హిందూ మతంలో అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య తిథిని విష్ణుమూర్తికి అంకితం చేయబడి ఉంటుంది. ప్రతి నెల అమావాస్య వస్తుంది. అలాగే ఈ ఫిబ్రవరిలో వచ్చే అమావాస్య మరింత విశిష్టమైనదని చెప్పొచ్చు. ఈ రోజున అంటే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన మౌనవ్రతం ఉంటారు కాబట్టి మనం దీన్ని చాలా విశిష్టంగా కూడా భావిస్తుంటాం. ఎందుకనంటే దీన్ని మామూలు అమావాస్య అనే కన్నా మౌని అమావాస్య అంటారనమాట. అయితే మౌని అమావాస్య ఎందుకు ఇంత విశిష్టతన సంతరించుకుంది అంటే ఈ రోజున అంటే మౌని అమావాస్య రోజున ఎంత మంచి పని చేసినా కూడా దానికి వంద రెట్ల పుణ్య ఫలితం దక్కుతుందని మన పెద్దలు అంటుంటారు. అందుకనే ఈ రోజున పితృలను పితృదేవతలను శాంతించడం కోసం ఆ పిండదానాలు కానీ తర్పణాలు కానీ చేస్తుంటారు. అలాగే పవిత్ర స్నానాలు ఆచరిస్తుంటారు. అయితే మనం ఎన్నో రకాలుగా దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం, సేవలు చేస్తూ ఉంటాం, ఇంకా రకరకాల పద్ధతుల్ని మనం ఆ తీసుకుంటాం కదా. కానీ ఈ మౌని అమావాస్య రోజున మనం చెయ్యకూడని కొన్ని పనులు ఉన్నాయి. మరి ఆ పనులు ఏంటనేది ఒక్కసారి తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే ఈ మౌని అమావాస్య రోజున భార్యాభర్తల కలయిక అనేది జరగకూడదు. పూర్తిగా బ్రహ్మచర్యం పాటించాలి. ఎందుకనంటే ఈ యొక్క ప్రతికూలత అనేది పెళ్ళి అయిన తర్వాత పిల్లల కోసం ఎదురు చూస్తున్న భార్యాభర్తలకి ఎక్కువగా ఎఫెక్ట్ ఇస్తుంది. ఎందుకనంటే ఈ మౌని అమావాస్య రోజున అంటే లేదు అమావాస్య రోజున కానీ మౌని అమావాస్య రోజున కానీ భార్యాభర్తల కలయిక జరిగితే మాత్రం పుట్టే పిల్లలు అనారోగ్యంతో కానీ అంగవైకల్యంతో కానీ పుడతారు. ఒకవేళ పిల్లల కోసం కాకపోయినప్పటికీ కూడా భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఎందుకనంటే ఈ అమావాస్య రోజున మనం ఎక్కువగా దైవ ధ్యానంలో ఆ సేవా ధ్యానంలో ఉండాలన్నమాట. అందుకని ఆ రోజున పూర్తి బ్రహ్మచర్యం పాటించడమే కరెక్ట్. ఇక రెండవది ఏంటి అంటే ఈ అమావాస్య రోజున ముఖ్యంగా మౌని అమావాస్య రోజున అందరూ కూడా నదీ స్నానం, సముద్ర స్నానం చేస్తుంటారు. కానీ ఇప్పటి రోజుల్లో అటువంటి స్నానాలు కుదరవు కాబట్టి ఖచ్చితంగా మనం అభ్యంగన స్నానం చేయొచ్చు. అంటే ఎలా ఉంటుంది అంటే సాధారణంగా మనం మన బాత్రూముల్లో వాటిలో స్నానం చేస్తుంటాం కదా. అయితే పురుషులైతే కొద్దిగా నువ్వుల నూనెను, స్త్రీలైతే కొద్దిగా నువ్వుల నూనెతో పాటు పసుపుని కూడా రాసుకుని స్నానం చేయటం వల్ల పుణ్య ఫలితం దక్కుతుంది. దానికి తోడు మనం ఈ యొక్క మౌని అమావాస్య రోజున చాలా తొందరగా స్నాన కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి. ఇక మూడవది ఏంటి అంటే ఈ మౌని అమావాస్య రోజున మన పెద్దల్ని కానీ చనిపోయిన మన పితృదేవతల్ని కానీ ఒక్క మాట కూడా దూషించకూడదు. వాళ్ళని ఏ రకంగా కూడా వ్యతిరేకంగా విమర్శించకూడదు. ఎందుకనంటే ఈ మౌని అమావాస్య అనేది పూర్తిగా మన పితృదేవతలది, అంటే మన పూర్వీకులకి సంబంధించింది అనమాట.
ఆ రోజున వాళ్ళని శాంతింపజేయాలే తప్ప వాళ్ళ మీద వ్యతిరేకంగా విమర్శించకూడదు. ఇది మూడవది. ఇక నాలుగవ విషయం ఏంటి అంటే ఆ రోజున అంటే ఈ మౌని అమావాస్య రోజున మాంసాహారం, గుడ్డు, అలాగే వెల్లుల్లిపాయ లాంటి ఆ, తైమాసిక లక్షణాలని పెంచేవి దూరంగా ఉంచాలి. సాత్విక భోజనాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. దీంతో పాటుగా గుమ్మడికాయని కూడా తీసుకోకూడదు. ఇక ఆ తర్వాత నియమం ఏంటి అంటే ఆ రోజున ఖచ్చితంగా మనం ఆ సాయంత్రం అయ్యే లోపు దైవ దర్శనం చేసుకోవడం కానీ, దైవం దేవుని పూజించడం కానీ చేయాలి. దీనికి తోడు ఒక్కసారిగా సూర్య భగవానుడిని నమస్కరించుకోవడం లాంటివి చేస్తుండాలి. మరి ఈ మౌని అమావాస్య రోజున చెయ్యకూడని పనులు ఏంటో తెలుసుకున్నాం కదా. అలాగే ఈ రోజున మనం నల్ల నువ్వుల్ని, అలాగే నల్ల గుడ్డని, ఇంకా మేకు, దూది లాంటి ఆ, శనీశ్వరుడికి సంబంధించిన వస్తువులు ఏవి కూడా ఇంటికి తీసుకురాకూడదు.